పింఛన్ల కోసం రోడ్డెక్కిన దివ్యాంగులు. చిత్తూరు కలెక్టరేట్ ఎదుట నిరసన చేపట్టిన దివ్యాంగులు. మేమంతా నిజమైన దివ్యాంగులమే అంటూ సదరం సర్టిఫికేట్తో గగ్గోలు పెట్టిన దుస్థితి. కూటమి ప్రభుత్వం అన్యాయంగా పింఛన్ల కోత విధించిందని ఆరోపిస్తూ కలెక్టరేట్ ఎదుట దివ్యాంగుల ధర్నా.
We want justice! Collector గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు, We want justice! We want justice! గారు కలెక్టర్ గారు కలెక్టర్ గారు సంబంధించిన వైద్యులు
వేల కోట్లు ప్రభుత్వం వేల కోట్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకి పంపించారు. వాళ్ళ ఇళ్ళకి పంపించినా అర్థం లేదు.
వైద్య పరీక్షలు చేస్తున్నారు.
కాదు మేడం, వాళ్ళ ఇళ్ళకి కలెక్టర్ గారు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఇళ్ళకి పంపించారు. వాళ్ళ ఇళ్ళకి పోయినప్పుడు డాక్టర్లు ఇట్ట చేస్తే ఈడ మన గవర్నమెంట్ హాస్పిటల్ సదరం క్యాంపులో ఏ విధంగా జరుగుతుంది? మన నిజమైన విధంగా కళ్ళు ఇచ్చాడు డాక్టర్. ఇంటి దగ్గర పోయిన డాక్టర్లు ఇట్లా చేస్తే ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ ఏ విధంగా చేస్తున్నారు?
అంటే 10 సంవత్సరాల కింద
అయ్యా, కలెక్టర్ గారు రావాలా? అయ్యా, కలెక్టర్ గారు రావాలా?
లేదు మేడం, అదే 10 సంవత్సరాల కింద ఇచ్చిన వాళ్ళు దొంగలు, ఇప్పుడు నిజమైన వాళ్ళు.
కాదండి సార్, 40% కూడా లేదంట. డాక్టర్ వికలాంగులా, ఇతను వికలాంగులా? వికలాంగుడే కాదండి బాబు. ఎప్పుడు సార్ చేసేది? ఇప్పుడు మళ్ళీ 10 తూర్లు హాస్పిటల్, 10 తూర్లు హాస్పిటల్ తిరగాలి. ఓలే ఇక్కడికే రావాలి, రావాలి. కలెక్టర్ గారు రావాలి. కలెక్టర్ గారు వస్తేనే వదులుతాం. కలెక్టర్ గారు వచ్చే వరకు ఏమీ జరగవు. కలెక్టర్ గారే రావాలా?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want justice! We want justice! We want justice! We want justice! Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని, సంబంధిత డాక్టర్ని, We want justice! Collector గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, We want.